M L A Gandhi arrest. Serilingampally M L A Arekapudi గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్ర ఉద్రిక్తతల మధ్య గాంధీ ఆయన అనుచరులను తరలిస్తున్నారు. కౌశిక్ రెడ్డి సవాల్ నేపథ్యంలో కొండాపూర్లోని ఆయన ఇంటికి అనుచరులతో కలిసి గాంధీ వెళ్లారు. ఆయన అనుచరులు కౌశిక్ ఇంట్లోకి దూసుకెళ్లడంతో పాటు రాళ్లు, టమాటాలు, కోడిగుడ్లు విసరడంతో పరిస్థితి అదుపు తప్పింది. నీ ఇంటికి వచ్చా, దమ్ముంటే బయటకురా గాంధీ. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఇంటి నుంచి బయటకు రావాలని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ డిమాండ్ చేశారు. కౌశిక్ ఇంటి ముందు అనుచరులతో కలిసి ఆయన బైఠాయించారు. నా ఇంటికి వచ్చి జెండా ఎగురవేస్తా అన్నావు, నువ్వు రాలేదు, నేనే నీ ఇంటికొచ్చా. పోలీసులను అడ్డు పెట్టుకుని నువ్వు ఇంట్లో దాక్కున్నావు, తేల్చుకుందాం, బయటకురా, నువ్వు వచ్చే వరకు ఇక్కడే ఉంటా అని గాంధీ తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటోలతో దాడి. హైదరాబాద్ కొండాపూర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఆయన ఇంట్లోకి అరెకపూడి గాంధీ అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు గేట్లు దూకి మరీ చొచ్చుకెళ్లారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటోలతో దాడి చేశారు. ఈ ఘటనలో కౌశిక్ ఇంటి కిటికీలు ధ్వంసమయ్యాయి. గాంధీ అనుచరులను పోలీసులు అదుపు చేయలేకపోతున్నారు. పోలీసులు గాంధీ అనుచరుల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది.